దేవుడు మీకు ఇచ్చినటువంటి తలంపు, మరి ముఖ్యంగా ఇమ్మానుయేలయ్య గారికి ఆ తలంపును బట్టి ఇలాగా జిల్లా వ్యాప్తంగా మీరు కలుసుకుని పాస్టర్ ఫెలోషిప్ను స్థాపించడం కాకుండా దాని కొనసాగింపు అనేక విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినాయి కానీ, ఆ యొక్క ఒడిదుడుకులు వచ్చినాయి కానీ వాటింతా నిలబడి మీరు ముందుకు నడిపించారు కాబట్టి ఈరోజు మేము రాగలిగాం, ఆ పరిచయం కొనసాగించగలుగుతున్నాం. సో ఈ యొక్క అంటే ఈరోజు రావడానికి ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటిదంటే, రేపు ఆగస్టు ఇచ్చినటువంటి జీపీఎస్కు ఇరవై ఐదు సంవత్సరాలు నిండుగా ఉండబోతుంది. సో ఆ యొక్క సమయాన్ని బట్టి ఆ యొక్క ఘనంగా ఆ ఇరవై ఐదు సంవత్సరాల వేడుకను జరుపుకోవాలనుకుంటున్నాం కాబట్టి మిమ్మల్ని ఆహ్వానించడానికి GPS కుటుంబం అంతా ఇక్కడికి వచ్చింది, నాయకులు అందరూ అందరూ వచ్చారు. సో మీరు తప్పకుండా మీరు పాస్టర్మ గారు మీ కుటుంబ సమేతంగా డేట్ త్వరలో చెప్పేస్తాము అన్న చెప్పేస్తారు ఏమన్నా. సో వచ్చినప్పుడు ఆ కుటుంబ సమేతంగా మీరు అందరూ రావాలి.
ఎక్కడ పెడదాం, ఎక్కడ పెడదాం?
గుంటూరు
దైవజనులు మోజెస్ గారు తెలియజేస్తారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి గుంటూరు పాస్టర్ సమూహము ప్రారంభమైనప్పుడు మరి దైవజనులు శాంసన్ అయ్య సైమన్ అయ్య గారు ఎంతో గొప్ప పరిచర్య చేసి మరి జీపీఎస్లో మంచి పునాది వేసి ఒక మూల స్తంభంగా ఉండి ఆ టైంలోని ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో కూడా మరి నాయకత్వం కింద లోబడి మంచి పరిచర్య చేశారు. వారిని ఈరోజు మేము జ్ఞాపకం చేసుకొని వారిని సన్మానికొని వారిని రేపు ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరం చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి నిజంగా వారు చేసిన ఆ త్యాగం కావచ్చు, కృషి కావచ్చు, ఆ పని కావచ్చు, ఏదైనా అది గుర్తుపెట్టుకొని ఈరోజు మరి ఆ గ్లోరియస్ పాస్టర్ సమూహం వారిని ప్రేమపూర్వకంగా వార్షికోత్సవానికి ఆహ్వానిస్తూ ఉంది. మరి
గారు తప్పనిసరిగా రండి, మీ యొక్క రాకే మాకు బ్లెస్సింగ్స్గా ఉంటాయి.
ఆమేన్,
ఇంకో విషయం ఏంటంటే మరి దైవజనులు ఇమ్మానుయేల్ గారితో మరి అయ్యగారు అప్పట్లో ట్రెజరర్గా పాత కమిటీలో అయ్యగారితో ముఖ్య పాత్ర పోషించారు.
ఆమేన్.
చాలా సంతోషం. మరి సమయంలో శాల్వాతో అయ్యగారిని కొంచెం మనందరం కూడా ఆనర్ చేద్దాం.
సత్కరిస్తాం.
దేవుడు రాబోతున్న దినాలలో ఇంకా మంచి ఆయుష్, మంచి బలము ప్రభు అనుగ్రహించాలి.
చప్పట్లు కొట్టి దేవుని
ఆ ఎన్నో ఒడిదుడుకుల మధ్య ప్రభు కృప చూపించాలని కోరుకుంటూ నిండు మనసుతో మంచిది.
అటు చూడండి, అటు చూడండి.
మరి ఈ సమయంలో మరి దైవజనులు ఇరిగి శామ్యూల్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, నీ పాదములకు వెలకట్టలేని స్తుతులు స్తోత్రములు వందనములైనా అయా ఉదయకాల సమయంలో దైవజనులు పెద్దలు అయా సైమానయ్య గారిని కలవటానికి మీరు చూపించిన కృపను బట్టి సమయాన్ని బట్టి స్తోత్రం ఇది మొదలుకొన్నైనా దైవజనులకి సంపూర్ణమైన ఆరోగ్యము, బలము, శక్తి కలుగును గాక నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్.
వారి కుటుంబం అంతా దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక నాయన.
ఆమేన్. ఎస్.
అయా GPS ఆధ్వర్యంలో GPS ద్వారా నాయన అయ్యగారిని కలుసుకోవడానికి కృప చూపించినందుకు ఈ స్తోత్రమునైనా. అయా ప్రేమపూర్వకంగా GPS లోకి మరొకసారి మేము ఆహ్వానిస్తుండగా నీ కుమారుని దీవించి బలపరిచి కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
స్తుతి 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 స్తుతి. అవును అవును అవును. ఆమేన్.
ఒకటి రెండు మూడు మాటలు.
క్లుప్తంగా.
ఇమ్మానుయేల్ గారితో నేను నార్త్ ప్యారిస్లో కాటకిస్ట్గా ఉండగా పరిచయం చేశారు ఒక సహోదరుడు. మరి ఆయన ద్వారా నేను పరిచయం అయిన దగ్గర నుండి ఆయన చేస్తున్న మంచి కార్యాల నుంచి కొన్ని కొన్ని నేనే సలహాలు ఇస్తునేవాడిని. నా సలహా పాటించేవారు, కొన్ని వినేవారు. కానీ ఆయన ఉద్దేశాలు ఏమీ మానుకోకుండా ఎంత ఇబ్బందులుగా ఉన్నా ఎవరైతే బేదగా ఉన్నారో వాళ్ళని సాటి అయిన సహకారం, ఆయనకు తోచిన సహకారం, ఆయన శక్తికి మించిన సహకారం. ఒక మాట చెప్పాలంటే అమ్మగారు, అయ్యగారు, వారి పిల్లలందరూ కూడా వారి మాట విన్నారు. కనుకని ఈరోజు ఇంత సంస్థకై నాయకత్వాన్ని వహిస్తూ అనేక మంది అభిషిక్తులను ఆహ్వానిస్తూ అనేక మందికి మార్గంగా వారు ఉంటున్నారంటే అది దేవుని దీవెన. వారి తల్లిదండ్రులు దేవుని భయభక్తులు కలిగి అందరినీ ఆకర్షించి అందరినీ ఆహ్వానించి వారికి కావలసిన ఆతిథ్యం ఇచ్చి వారిని ప్రేమతో చూసినందుకు నన్ను కూడా అలాగనే సొంత బిడ్డలుగా ఆ కుటుంబంలో తీసుకున్నారు. మరి అయ్యగారి పెళ్లి కూడా నా ఆధ్వర్యంలోనే జరిగింది. మీ అందరికీ వందనాలు. మీరు వచ్చినందుకు నా కొరకు ప్రార్థన చేయండి.
ఎన్ని సంవత్సరాలు?